హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం Jagannathapuram గ్రామం నుంచి వీర VEERA BABU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం Jagannathapuram గ్రామం నుంచి VEERA BABU గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల భీమవరం జాతి చెందినటువంటి ఒక పటాపుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం జాతి పటాపుంజు అని చెప్తున్నారు. రంగు వచ్చేసి నల్లకట్టు రసంగి అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు నల్లకట్టు రసంగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పటాపుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు అని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ దాకా ఉంటుందని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడు కేజీలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి, బరువు చెప్తున్నారండి మూడు కేజీలు. ఇక వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు గల పట్టాపుంజు అండి. ఇది ఎయిట్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ నల్లకట్టు రసంగి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్కు దీని కాస్ట్ చెప్తున్నారండి. పన్నెండు వేల రూపాయలు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే అంటే బిలో ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి, యాభై కిలోమీటర్ల లోపలైతే కనుక చేస్తామని చెప్తున్నారండి. యాభై కిలోమీటర్ల పరిధిలో మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయగలమండి, మిగతా చోట చేయలేమని చెప్తున్నారు. ఎవరైనా సరే వచ్చి చూసుకుంటేనే బాగుంటుంది చెప్తున్నారండి. లైవ్లో చూసి తీసుకోమని చెప్తున్నారు. అడ్రస్కి వచ్చి మీరు ఆ క్వాలిటీని చూసుకొని తీసుకోమని చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక యాభై కిలోమీటర్ల లోపు అయితే మాత్రం ట్రాన్స్పోర్ట్ చేయమని చెప్తున్నారండి. అంటే ఇది రాజమండ్రికి దగ్గరగా ఉంటుందండి ఈ జగన్నాథపురం అనే గ్రామం, అలాగే కోరుకొండ మండలం అండి. ఇది రాజమండ్రికి ఒక పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా రాజమండ్రి వాళ్ళైనా సరే వెళ్ళి చూసి తీసుకోవచ్చు. అలాగే చుట్టుపక్కల ఉండే వాళ్ళు వెళ్ళి చూసి తీసుకోవచ్చు అండి. అంతేకాకుండా వారు అక్కడ వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కాబట్టి నచ్చిన వాళ్ళు ఎవరన్నా కూడా వాళ్ళకి నేను వాళ్ళ నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అంటే VEERA BABU గారి నెంబర్ నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానివ్వండి, మీరు డైరెక్ట్గా ఆయనతోనే మాట్లాడుకునే అన్ని విషయాలు, అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని మీ కోళ్ళ వీడియోస్ని మీ అంటే మీరు అమ్మాలి అనుకున్న కోళ్ళ వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెట్టి తీయాలండి. నేను చాలాసార్లు చెప్పాను, ఎవరన్నా వీడియోస్ సేల్కి పెట్టమన్నప్పుడు వాటి యొక్క వీడియోస్ మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయండి ఫ్రెండ్స్. చాలాసార్లు చెప్పాను. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయాలండి. అప్పుడే నేను వాటిని అప్లోడ్ చేయగలను. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాన్ని మాత్రం గమనించండి. మీరు ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయండి, మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని అమ్మాలి అనుకున్నప్పుడు నేను అప్లోడ్ చేస్తానండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.